ఏ రాష్ట్రమైనా తన యొక్క ఆస్తులు అప్పులు రెండిటి పరిగణలోకి తీసుకొనే అప్పిచ్చేవాడు అప్పిస్తాడు, ఆ రాష్ట్రం యొక్క పరపతి ఏందని బట్టి. దాన్ని డెట్ జిఎస్డిపి రేషియో అంటారు. అప్పు మరియు మీ జిఎస్డిపి, మీ రాష్ట్రం యొక్క స్థూల ఆదాయం, ఈ రెండిటి పరిమాణాన్ని తీసుకొని నిష్పత్తి తీసుకొని దాని ఆధారంగానే ఎవడన్నా అప్పిస్తాడు. ఇవాళ తెలంగాణ భారతదేశంలోనే హైయెస్ట్ ఫిస్కల్ ప్రూడెన్స్ ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. అత్యల్ప అత్యల్పంగా డెట్ జిఎస్డిపి ఉన్న రాష్ట్రాల్లో కింది నుంచి ఉంటాం మనం నాలుగో ఐదో స్థానంలో. మీరు చూడండి ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళ లెక్క. పంజాబ్ రాష్ట్రం మొన్నటిదాకా వీళ్ళే పరిపాలించారు ఆప్ కంటే ముందు, అక్కడ debt G S D P ratio forty four point one percent. మొన్నటిదాకా కాంగ్రెస్ పరిపాలనలో ఉన్న పంజాబ్లో forty four point one percent debt G S D P. ఈరోజు హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్, అక్కడ debt G S D P forty two point five. Rajasthan మొన్నటిదాకా Congress thirty six percent debt G S D P. అదే Telangana twenty seven percent, Karnataka twenty three percent, అంటే దాదాపు మనకు దగ్గరలో ఉంది. మరి ఇక తెలంగాణ అప్పుల పాలైంది అప్పుల పాలైందంటే మరి రాజస్థాన్, హిమాచల్, పంజాబ్ అవన్నీ పీకినాయి, ఎత్తిపోయినాయి మొత్తం. కానీ నువ్వు మొదటి రోజు నుంచి మొదలుపెట్టినావు అసెంబ్లీలో కారు కూతలు, పిచ్చివాగుడు, శ్వేతపత్రాల పేరిట డ్రామాలు, తప్పలేదు. నువ్వు శ్వేతపత్రాలు పెడితే మేము శ్వేతపత్రాలను బయట పెట్టినాం. నువ్వు ఆ అప్పుల గురించి మాట్లాడితే అప్పులను పెట్టుబడిగా పెట్టి సంపద సృష్టించిన వైనాన్ని ప్రజల ముందు పెట్టినాం. కానీ నువ్వు బంద్ చేస్తలేవు. మళ్ళీ నువ్వు మీ మంత్రులు మీ మీడియా మేనేజ్మెంట్ టెక్నిక్లతోని ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమవుతుంది అన్నట్టు అదే మాట పదే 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 పాడిందే పాటరా అన్నట్టు ఇవాళ మళ్ళొక్కసారి అసెంబ్లీలో ఎండగట్టినాం మిమ్మల్ని, బయట ఎండగట్టినాం, అయినా మళ్ళీ అదే సొల్లు పురాణం చెప్తా ఉన్నారు. కాబట్టి పిన్నల్లా గవర్నమెంటు రెండు రకాలుగా అప్పులు ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పులు చెల్లించాల్సిన అవసరం లేని అప్పులు ఉన్నాయని చెప్పిండ్రు. గవర్నమెంట్ హామీ లేనివి, అదేవిధంగా గవర్నమెంట్ కట్టాల్సిన అవసరం లేనివి, రెండు కలిపితే దాదాపు ఒకటేమో యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు, ఇంకోటేమో తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే గవర్నమెంట్ వీటికి సంబంధమే లేదు. గవర్నమెంట్ అందులో కనీసం రూపాయి ఇచ్చే అక్కర కూడా లేదు. ఆ కార్పొరేషన్లు కానీ ఇండిపెండెంట్ కార్పొరేషన్లు అవన్నీ కూడా వాటికి పరపతి ఉంది కాబట్టి ఇస్తారు. కేవలం గవర్నమెంట్ అనేది గ్యారంటీగా ఉంటుంది అంతే. దాన్ని కూడా అప్పు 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 అంటే నువ్వు రూపాయి కట్టేది లేదు అక్కడ. ఈ రెండు కలిపితే ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు. నువ్వు చెప్పే ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అనేది పచ్చి అబద్ధం. జోసెఫ్ గోబెల్స్ను మించిపోతున్నావు. అందుకే చెప్పేది ఈ రెండు తీసేస్తే లక్ష యాభై నాలుగు వేల కోట్లు ప్రభుత్వం అవసరం లేని, కట్టాల్సిన అవసరం లేని అప్పులు ఈ రెండు లక్ష యాభై నాలుగు వేల కోట్లు. అది బోను మా ప్ర మా ప్రభుత్వం వచ్చిన నాటికే పాత అప్పు ఏదైతున్నదో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు మా ప్రభుత్వం వచ్చే నాటికి రెండు వేల పద్నాలుగులో. సో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది ప్లస్ ఒక లక్ష యాభై నాలుగు వేల కోట్లు ఇవి తీసేస్తే మిగిలిందెంత?
నాలుగు లక్షల చిల్లర కోట్లు, నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు. ఇక దీనికి వీళ్ళ బిల్డప్ ఏదో జరిగిపోయింది. ఇప్పుడే నేను చెప్పిన, మరి తెలంగాణ రేషియో డెట్ జిఎస్డిపిలో ఇరవై ఏడు, పంజాబ్ది నలభై నాలుగు, రాజస్థాన్ ముప్పై ఆరు, హిమాచల్ నలభై రెండు. ఇది నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కదా ఆడ. మరి వాళ్ళు మనకంటే పదిహేను పర్సెంట్ పదిహేడు పర్సెంట్ ఎక్కువ ఉంటే వాళ్ళు మొత్తం ఎత్తిపోయిన దుకాణం బంద్ చేసుకుంటారు రేపు. ఇంతకంటే దారుణం ఉంటుందా అబద్ధం చెప్పడంలో? దయచేసి ముఖ్యమంత్రి అనేది అప్పుల గురించి కాదు, నీ తప్పుల గురించి ఇలా ప్రజల్లో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అప్పుల గురించి తప్పుడు కూతలు కూయడం మానేయి. అయినా నేను అడుగుతున్న ఈ ముఖ్యమంత్రిని, ఇంకా నీ అప్పుల గురించి కూడా చెప్తా. ఇప్పుడు మేము రెండు వేల పద్నాలుగు పదిహేనులో బాధ్యతలు స్వీకరించిన నాడు కానీ ఈ రోజు కానీ మీరు చూస్తే రాష్ట్ర ఆదాయం ఎట్లా పెరిగిందో అదెందుకు చెప్పవు? రాష్ట్రం ఆనాడు బడ్జెట్ ఏంది, ఈరోజు బడ్జెట్ ఏంది, అదెందుకు చెప్పవు నువ్వు? అది చెప్పడు, అది దాచుకోవాలి. మీరు చూడండి, ఆ రోజు పర్ క్యాపిటా ఇన్కమ్ మేము బాధ్యతలు స్వీకరించిన నాడు రెండు వేల పద్నాలుగులో తలసరి ఆదాయం రాష్ట్రంది ఒక లక్ష ఇరవై నాలుగు వేలు, పద్నాలుగో స్థానంలో ఉన్నాం. ఈరోజు మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నంబర్ వన్ స్థానంలో ఉన్నాం. మరి అదెందుకో చెప్పవు? మనసు వస్తలేదా, నోరు వస్తలేదా? అదేవిధంగా మీరు చూడండి, రాష్ట్రము ఆనాడు బడ్జెట్ ఎంత, ఈరోజు బడ్జెట్ ఎంత, రెండు వేల మీరు ఒక ఆనాడు ఈనాడు చూస్తే ఇంకొక మాట నేను ఇక్కడ రాష్ట్రాల గురించి చెప్పినప్పుడు కేంద్రం గురించి కూడా చెప్పాలి. పంజాబ్ నలభై నాలుగు పర్సెంట్ ఉంటే డెట్ జిఎస్డిపి, హిమాచల్ నలభై రెండు పర్సెంట్ ఉంటే, రాజస్థాన్ ముప్పై ఆరు ఉంటే, తెలంగాణ ఇరవై ఏడు పర్సెంట్ ఉంటే కేంద్రం యొక్క డెట్ జీడిపి రేషియో యాభై ఆరు శాతం. మరి దేశం మొత్తం కూడా దివాలా అయిపోయిందా? దేశం మొత్తం అప్పుల పాలైపోయింది. మీరు మోడీ గారు కలిసి నాశనం చేసిండ్రా? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, మేమైతే పరిపాలించలేదు కదా దేశాన్ని. మరి ఈ రకమైన మాటలు మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అదేవిధంగా మరి తెలంగాణ గత పదేళ్లలో దేశానికి ఎంత కాంట్రిబ్యూట్ చేసింది ఎందుకు చెప్పవు? ఆనాడు మేము అధికారంలోకి వచ్చినాడు ఫోర్ పర్సెంట్ ఉండే దేశ జీడిపికి తెలంగాణ కాంట్రిబ్యూషన్. మరి ఈరోజు ఐదు పర్సెంట్, ఒక వన్ పర్సెంట్ పెరిగింది కదా దేశ జీడిపి కాంట్రిబ్యూషన్ తెలంగాణ, అదెందుకు చెప్పవు? ఆ రోజు బడ్జెట్ కేవలం నలభై నలభై ఆరు వేల కోట్లు, సారీ రెవెన్యూ, తెలంగాణ రెవెన్యూ నలభై ఆరు వేల కోట్లు, ఈరోజు లక్ష అరవై వేల కోట్లు. మరి నాలుగు రెట్ల రెవెన్యూ పెంచితే అది చెప్పవు. మేము జీడిపి కాంట్రిబ్యూషన్ వన్ పర్సెంట్ దేశానికి ఎక్కువ పెంచితే చెప్పవు. హైయెస్ట్ పర్ క్యాపిటా ఈ దేశంలో మన రాష్ట్రం ఉందని చెప్పవు. స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ రెవెన్యూస్ ఇవాళ ఎనభై శాతం పైన ఉన్న రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం భారతదేశంలో ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతంతో ఎస్ఓటిఆర్ స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్లో దేశంలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఇది చెప్పవు. పర్ క్యాపిటా చెప్పవు. నో పావర్టీ ఇండెక్స్ ఇందులో సెకండ్ ప్లేస్లో ఉన్నాం భారతదేశంలో, అది చెప్పవు.